Liquor consume చేసి తాగుడుకు బానిసలుగా ఉంటారు. ఉంటారా? ఉంటారా లేదా? ఎంతమంది పేరెంట్స్ మీ ఫాదరు సాయంత్రానికి లిక్కర్ కన్జ్యూమ్ చేస్తున్నాడు అంటే తాగే అలవాటు ఎంతమంది ఫాదర్స్ ఉన్నాయి? చేతులు ఎత్తండి. తెలీదా? ఎందుకు లేదు సార్, చెప్పండి ఉంది బాగోదంటారా? ఉంటుంది, జాగ్రత్త. వాళ్ళకు కూడా మీరు చెప్పాలి, నాన్న దయచేసి నువ్వు మానుకో చెప్తే వింటారు ఖచ్చితంగా. తక్కువ మందిలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండొచ్చు, చాలామంది పేరెంట్స్ ఈ ఊళ్ళో ఉండకపోవచ్చు, వేరే ఊర్లో ఉండి మీరు ఇక్కడికి వస్తూ ఉండొచ్చు, లేదా మీరు రోజు పక్కన ఊరు పల్లె నుంచి కూడా మీరు బస్సుల్లో రావచ్చు, కొంతమంది ఆటోల్లో వస్తుంటారు, రకరకాలుగా వస్తారు కదా. మరి మీరంతా మనకు చైనాలో కానీ జపాన్లో కానీ సాయంత్రం పూట పిల్లలు ట్యూషన్కి వెళ్ళి వస్తున్నారు అనుకుందాం ఎగ్జాంపుల్. మన పలమనేరు లాంటి ఊరు, అక్కడ కూడా చిన్న పల్లెలో ఇదే చైనాలోనో జపాన్లోనో పిల్లలు ఏదో ట్యూషన్కి వెళ్ళి ఇంటికి పోతూ ఉంటారు. పోతుంటే ఒక రోడ్డు జంక్షన్ వస్తుంది. రోడ్డు జంక్షన్లో ఒక చిన్న లైట్ కనిపించింది వాళ్ళకు. ఆ లైట్ చూస్తే ఫ్లోర్సెంట్ ల్యాంప్ పెడితే బాగుంటుంది అంటాడు. ఇంకోటి చెప్తాడు, మనం ఇక్కడ మంచి ఫ్లడ్ లైట్ పెడితే బాగుంటుంది అంటాడు. ఇంకొక అబ్బాయి అంటాడు, ఆలోచన చేస్తారు. మన వాళ్ళు కూడా ఇదే పలమనేరు లాంటి ఊరు దీంట్లో వస్తూ ఉండి వాళ్ళకు ఒక లైట్ కనిపిస్తుంది. మన పిల్లలు ఏం ఆలోచన చేస్తారు? ఇండియాలో ఏం ఆలోచన చేస్తారమ్మా? ఒరే నేను ఒక్క రాయితో పగలగొడతా దాన్ని, మీరు ఎన్ని పడతా అంటారు. అవునా లేదా? మనకు ఏదైనా కనపడితే ఫస్ట్ అనుకోవడం అంటే మనము డిస్ట్రక్టివ్ వే ఆఫ్ థింకింగ్లో ఉంటాం. Right, very good. ఇంకా మీరు వెనక్కి మిగతా వాళ్ళు వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళు ఎవరైనా ఎత్తారు లేదా మనం కూడా ఇద్దాం అవసరం లేదు. నేను ఇటు మాట్లాడుతున్నా, ఇటే చూడండి, వెనక్కి చూడాల్సిన పని లేదు. ఒక అమ్మాయి ఎత్తింది, నేను ప్రిపేర్ అయ్యి వస్తున్నానని చెప్పి చెయ్యి. సో మిగతా వాళ్ళు ప్రిపేర్ అవ్వట్లేదు అంతేనా? ప్రిపేర్ కండి దయచేసి. అట్లాగే మీ ఇంట్లో మీ పేరెంట్స్కి మీ లైఫ్లో ఏమి కావాలనుకుంటున్నారో ఆ విషయం చెప్పండి వాళ్ళకి. ఇప్పుడు మీరు నేను అడిగితే చెప్పారు కదా కొంతమంది, వాళ్ళు మీ ఇంటికి వెళ్ళాక మీ పేరెంట్స్కి చెప్పండి, నేను టీచర్ కావాలా, నేను పోలీస్ కావాలా, నేను డాక్టర్ కావాలి, నేను ఇంజనీర్ కావాలి, నేను పలానా లైఫ్లో ఇలా అవ్వాలనుకుంటున్నాను అన్నటువంటి విషయాన్ని మీ పేరెంట్స్కి చెప్పండి. చెప్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ నిన్ను ఆ దిశగా మోటివేట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా నీకు వీలైతే మీ ఇంట్లో హాల్లో కానీ నువ్వు ఉన్న రూమ్లో కానీ నువ్వు లైఫ్లో ఏం కావాలనుకుంటున్నావు అది చిన్నగా ఒక పోస్టర్ లాంటిది రాసి అక్కడ పెట్టు. I want to become a doctor, I want to become a teacher, I want to become a dancer, I want to become a singer, I want to become a police officer. ఇట్లా నువ్వు రాసి పెడితే ఏమవుతుందంటే that will become your motivating factor.
నువ్వు దాన్ని చూసినప్పుడంతా అది నిన్ను గుర్తు చేస్తుంది, బాబు నువ్వు ఏదో రాసావు కదా ఇక్కడ, నువ్వేమన్నా ఆ దిశగా చదువుతున్నావా, నీవు అలాగేమన్నా అనుకుంటున్నావా, ఏమో నువ్వేం ఆడుతున్నావు అక్కడ, మీ ఇద్దరే వెనకాల వాళ్ళిద్దరే, మీ ఇద్దరు ఏం ఆడుతున్నారు, ఆ పాప ఏమో చెప్తుంది, నువ్వేదో చెప్తున్నావు, ఏం ఆడుతున్నారు, మాట్లాడద్దండి. ఓకే, మేము మాట్లాడుతూనే ఉంటాం కాబట్టి మాకేమవుతుందని తెలిసిన ఒక పోలీస్ ఆఫీసర్గా మాకు ఒక చాలా చెడ్డ అలవాటు ఉంటుంది. మేము చెప్పేది ఎవడు వినట్లేదో ఫస్ట్ వాడినే పట్టుకుంటాం మేము, మాకు అది అలవాటు. కాబట్టి ఎవరు ఎక్కడ నిద్రపోయినా, సైలెంట్గా పక్కన నిలబడి వెళ్తున్నా, లేకపోతే మాట్లాడుకున్నా, మీరు మాటలు పెట్టుకున్నా అన్నీ గమనిస్తూనే ఉంటాం. స్పెషల్లీ నాకైతే అది ఇంకా ఎక్కువ. Okay right. So మీరు ఆ చిన్న బోర్డు ఒకటి రాసి మీ ఇంట్లో పెట్టండి. పెడితే ఏమవుతుందంటే అది మిమ్మల్ని గైడ్ చేస్తుంది. ప్రతిరోజు దాన్ని చూస్తే నువ్వు కాకపోయినా మీ అమ్మనో మీ నాన్న చూస్తారనుకో, పాప ఇవేమో నువ్వేదో రాసావు ఏం చేస్తావు అది అంటే, అవును నాన్న నేను టీచర్ కాదామని రాశాను. అట్లనా నువ్వు టీచర్ అవుదాం అనుకుంటున్నావా, మరేంది నువ్వేం చదువుకోవట్లేదే, ఏ రోజు నువ్వు టీవీలో చూస్తావు, నువ్వు ఎప్పుడు టీచర్ అయ్యేది, నేను రాత్రి అంతా నువ్వు వాట్సాప్ చూస్తున్నట్టు నువ్వు ఇంకేం టీచర్ ఎప్పుడు అవుతావు అని ఎందుకంటారు? నువ్వు అక్కడ ఒకటి రాసి పెట్టావు కాబట్టి దాన్ని చూసి ప్రతివాడు నిన్ను ఏదో రకంగా నిన్ను క్వశ్చన్ చేస్తారు. సో వాళ్ళకు తెలుస్తుంది మా పాప ఏం చేస్తుందని. ఓకే, మీరందరూ నాకు ఒక విషయం చెప్పండి, మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటారా, లేకపోతే వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకోవాలనుకుంటారా? ఏది కరెక్ట్? సెటిల్ కావడం అంటే ఎట్లా? ఏదో సార్ మొగుడు సెటిల్ అయిపోతే నా సెటిల్ అయిపోయినట్టు అంటావా? సో కంపల్సరీగా ఎందుకు నీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలా, ఆర్థిక స్వాతంత్రం స్త్రీలకు 100% ఉండాలమ్మా. ఎందుకంటే రేపొద్దున నువ్వు ప్రతి చిన్న దానికి ఎవరినొకరిని అడుక్కోవాల్సి వస్తుంది, అవునా? నీకే నువ్వు జాబ్ చేయట్లేదు, నీకేమి సంపాదన లేదు, ప్రతి చిన్న విషయానికి నువ్వు తిండి దగ్గర నుంచి, వేసుకునే బట్టల దగ్గర నుంచి, నువ్వు ఉండే ఇంటి గురించి కానీ, నీకున్నటువంటి అలవాట్ల వల్ల కానీ ఏదో రకంగా కూడా కంపల్సరీగా నువ్వు ఇంకొకరి మీద ఆధారపడాల్సి వస్తుంది, అవునా? ఆ ఆధారపడే క్రమంలో ఏమవుతుంది, నువ్వు ఇంకొకరికి బానిస అవ్వాల్సి వస్తుంది. ఇంత హీనమైనటువంటి ఒక పరిస్థితికి మనల్ని మనం తీసుకెళ్ళాలన్నా లేకపోతే మనం దర్జాగా ఉండాలన్నా? ఏమ్మా దర్జాగా ఉండాలి, ఉంటావా? ఈ అమ్మాయి నువ్వు రా, నువ్వే రైట్ రా, రైట్ రా, రైట్.
నువ్వు ఇంతకు ఏం కావాలనుకుంటున్నావు?
Teacher sir. Telugu sir. Yes sir. Yes sir. Yes sir.
మీ ఫాదర్ ఏం చేస్తాడు? డ్రైవర్.
ఇసుక డ్రైవర్ సార్. ఇసుక డ్రైవర్ సార్.
ఏం డ్రైవరు? మరి ఇసుక డ్రైవర్ అంటే ఎట్లా? ఓకే, అలా ట్రాక్టర్ డ్రైవరా, లారీ డ్రైవరా, బస్సు డ్రైవరా, ఏం డ్రైవరు, ఆటో డ్రైవరా? ధైర్యంగా చెప్పాలి. ఓకేనా? దీంట్లో సిగ్గుపడాల్సింది ఏం లే, గర్వంగా చెప్పాలి. కూర్చో. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒకసారి వేరే దేశానికి వెళ్ళాను. ఆ దేశంలో ఒక సంవత్సరం రోజులు పనిచేశాను. అక్కడ ఇట్లనే ఒక స్కూల్లో వెళ్ళి మాట్లాడితే ఒక పాపని నేను పిలిచి అడిగా, ఏమో వాట్స్ your father అని అడిగాను. అడిగితే ఆ పాప ఏం చెప్పిందంటే, my father is a truck driver అంది. మా నాన్న ఒక ట్రక్ డ్రైవర్ అని ఎంత గర్వంగా చెప్పిందంటే, అంత అథెంటికేటెడ్గా, అంత అథారిటీగా, చాలా గొప్పగా గర్వంగా చెప్పింది అమ్మాయి. మనలో ఎంతమంది చెప్పగలుగుతారు అట్లా? మనకు ఇండియాలో ఉన్న సిచ్యువేషన్ ఏమంటే, ఒక ఉదాహరణ చెప్తాను మీకు. మనమే రోడ్లో నడుచుకుంటూ వెళ్తుంటాం, ఒకరిని చూస్తాం. చూసిన తర్వాత ఆ వ్యక్తి యొక్క వేషధారణ, అతను ఉన్నటువంటి విధానాన్ని బట్టి అతన్ని మనమే ఒక జడ్జ్ చేస్తాం ముందుగానే. వాడు చూడ్డానికి చాలా షాబీ డ్రెస్ వేసుకొని సరైనటువంటి డ్రెస్సులు లేకోకుండా ఉంటే మనం ఏమంటాం? ఏమయ్యా ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతాం, అవునా? ఏమయ్యా నీ పేరేంటి అని అడుగుతాం. అదే ఒక స్కూల్కి వస్తాము, స్కూల్లో టీచర్ని చూస్తాము. టీచర్ని కూడా ఏమన్నా నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతావా? లేకపోతే మేడం మీరు ఏం చేస్తున్నారు, ఏం టీచర్ని అడుగుతావా? ఏమడుగుతావు? స్కూల్ వాతావరణంలోకి రాగానే టీచర్ని చూడగానే మనం ఏం చెప్తాం? మనమే ఒక అడుగు తగ్గి గౌరవంగా, మేడం మీరు ఏం సబ్జెక్ట్ చెప్తారు మేడం, మీరు ఏం టీచర్ మేడం అని స్లోగా అడుగుతాం, అవునా? అదే ఒక కాలేజీకి వెళ్తాము, కాలేజీలో లెక్చరర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు. మరి వాళ్ళని ఏమని అడుగుతాం మనము? ఏమని అడుగుతాం? సార్ మీరు ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు సార్, మీరు తెలుసుకోవచ్చా, మీది ఏ కాలేజ్ సార్ అని అంటాం. ఓకే, అదే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని కలవాలి నువ్వు వెళ్తే ఏం చేయాలా? నువ్వు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతావా లేకపోతే అపాయింట్మెంట్ తీసుకుంటావా? అపాయింట్మెంట్ లేకపోతే నిన్ను కలవడు ఆయన. అదే ఒక ఆటో డ్రైవర్ని మాట్లాడాలి, ఎలా మాట్లాడతావు?
ఏం అవసరం లేదు, ఇటు బండి ఆపి, ఏ ఆటో రా ఆటో. మరి ఇదే ఆటో అతను ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యి ఉంటాడు అనుకుందాం, అతను బాధపడతాడు లేదా అప్పుడు నువ్వు అట్లా అంటే? ఏదో ఆయన విధివశాత్తు లేకపోతే దురదృష్టం వలన కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చాలామంది చాలా దయనీయమైన పరిస్థితుల్లో పనిచేసినటువంటి సందర్భాలు ఎన్నో చూసాం, ఇప్పటికీ కూడా చూస్తున్నాం. ఒకసారి ఎప్పుడో ఒక 30 years back ఓ cinema థియేటర్కి వెళ్ళాను. ఆ సినిమా థియేటర్లో బాల్కనీ దీనికి వెళ్తే దాంట్లో మొత్తం చైర్స్ అన్నీ కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయి ఏం లేవు. మొత్తం బాల్కనీకి ఒక 7-8 చైర్సే బాగున్నాయి, మిగతా అన్నీ మొత్తము డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. చూసి ఎక్కడ కూర్చోవాలి, అప్పుడు ఇంకా నంబర్ సిస్టమ్ రాలేదు, ఎక్కడ కూర్చోవాలి అని చెప్పేసి మళ్ళీ గేట్ దగ్గరకు వచ్చి ఆయన అడిగా, బాబు ఎక్కడ కూర్చోవాలి ఇక్కడ అని అంటే, సార్ అక్కడ ఉన్న 7 దాంట్లో ఎక్కడైనా చూసుకోండి అన్నాడు. ఏమైంది మరి మీకు, మీరు టికెట్లు మేము కొని టికెట్ తీసుకొని వచ్చాము, మరి చైర్ వేయాలి కదా, ఏం చేయాలని అడిగితే, what can I do sir, all the chairs have been condemned అన్నాడు. ఏమో వీడు ఇంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, మనమేదో గేట్ కీపర్ అని ఏదో అనుకుంటాం కదా, అట్లాంటిది అతను అడిగితే అంత చక్కగా మాట్లాడాడు. మళ్ళీ నాకు డౌట్ వచ్చి అడిగా, if you don't mind మీరు ఏం చదువుకున్నారండి అన్న. సార్ I'm post graduate అన్నాడు. అరే పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యండి ఎందుకు డోర్ కీపర్గా పనిచేస్తున్నాను ఒక అరగంట ఆయనతో మాట్లాడాను నేను. మాట్లాడితే ఆయన చెప్పాడు, చాలా ఆయన జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొన్నవి, లాస్ట్కి ఎవడో ఒక ఫ్రెండ్ సాయం చేస్తే అక్కడ ఆ డోర్ కీపరు గేట్ కీపర్ కింద ఒక ఉద్యోగం ఇచ్చారు లాస్ట్కు. కానీ అతను చదువుకున్నది ఆ రోజుల్లోనే ఆయన ఎంఏ చదువుకున్నాడు. నేను చెప్పేది ఆయన ఓ 50 years back చదువుకున్న వ్యక్తి, వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. సో కాబట్టి మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి ఒక ఎయిమ్తో చదవండి, మీకు ఒక లక్ష్యం ఉండాలా, లేకపోతే కష్టం. ముఖ్యంగా అమ్మాయిలు మిమ్మల్ని ఏం చేస్తారంటే చదువుకోనివ్వడానికి ఇంట్లో వాళ్ళే ఫస్ట్ ఒప్పుకోరు. అబ్బా కష్టం సార్, మా ఇంట్లో ఎవరు 10th class పైన చదువుకోరు సార్, 10th class పైన చదువుకుంటే మళ్ళీ పెళ్ళిళ్ళు చేయడం కష్టం సార్, మేము అబ్బాయిలు ఎవరైనా తెచ్చేది సార్, ఈ పాప 10th class చదువుకుంటే ఇంటర్మీడియట్ వాడు కావాలంటది, ఈ పాపను ఇంటర్మీడియట్ చదివిస్తే డిగ్రీ వాడు కావాలా, ఈ పాపను మేము బీటెక్ చదివిస్తే మేము బీటెక్ వాళ్ళని చూడాలా, లేకపోతే ఇంకెవరు చదువుకున్నాడు కావాలంటారు, అవునా లేదా? ఎవడో ఆటో డ్రైవరు, లేకపోతే రిక్షా పోలరు, లేకపోతే ఎవడో హమాలీనో కూలోడో దొరికితే సరిపోతుందా మనకు? ఏమ్మా లేదు కదా. కానీ ఈ ప్రాంతంలో చాలామంది అమ్మాయిలు వాళ్ళతో వెళ్ళిపోతున్నారు బాగా చదువుకొని. ఇందాక మా సిఐ గారు చెప్పారు కదా, ఒక అమ్మాయి బీటెక్ చదువుకొని ఎవరితో వెళ్ళిపోయింది? ఏమైనా అర్థం ఉందా? వాడికి ఏమి సంపాదన ఉంటుంది, వాడు ఏం చేస్తాడు, ఆ అమ్మాయిని వాడు ఏమాత్రం సుఖపెడతాడు, ఎలా బతుకుతారు వాళ్ళు? ఈ రోజుల్లో మినిమం బతకాలంటే మనిషికి నెలకు ఎంత డబ్బు అవసరం చెప్పమ్మా, నువ్వు చెప్పు, ఎంత అవసరం అమ్మా? ఒక మనిషి బతకాలంటే ఎంత అవసరం, ఎంత కావాలి డబ్బు ఒక మనిషికి?
10,000. 10,000 ఉంటే ఒక మనిషి బతకచ్చు. ఓకే, రైట్, సంతోషం. నువ్వు చెప్పమ్మా ఎంత కావాలో. అంటే మీరు బతుకుతున్న విధానాన్ని ఆధారం చేసుకుని చెప్పు, పర్లేదు. మీ ఇంట్లో నువ్వు బతుకుతున్నావు కదా, మీ లైఫ్ స్టైల్ బేస్ చేసుకుని ఎంత కావాల్సి వస్తుంది ఒక మనిషికి? అమ్మా గట్టిగా చెప్పు, పర్లేదు. 10,000 అంటే ఆ అమ్మాయి 10 చెప్పి నువ్వు 10 చెప్తున్నావు ఏంటి? అట్ట కాదు, నువ్వు చెప్పమ్మా. ఆ అమ్మాయి నువ్వే, నీ వెనకాల, నీ వెనక పక్కన స్పెట్స్ పెట్టుకుందమ్మాయి. ఎంత కావాలా? 1 lakh. నువ్వు అంబానీ వాళ్ళ పెళ్ళికి వెళ్ళాల్సింది, మనం పొరపాటు నీ ఊరికి వచ్చావు. నేను అడుగుతుంది యావరేజ్గా నెలకు ఒక మనిషి బతకడానికి ఎంత కావాలి? 1 lakh కావాలని ఏమనడం గొప్ప, అది వేరే సంగతి. నేను అడిగేది మినిమం ఎంత కావాలి ఈ రోజుల్లో? అమ్మా 50, 50యా 15? Okay right. అమ్మ నువ్వు చెప్పు మా లాస్ట్లో. అదే ఆ పాప ఇప్పుడే మళ్ళీ తలదించుకుంది, నేను చేయి చూపంగా తలదించుకుంది అమ్మాయి. అమ్మాయి నువ్వే నువ్వే నువ్వే, నేను కాదు నేను కాదు అంటుంది అమ్మాయి. నువ్వేనమ్మా, నువ్వే చెప్పు ఎంత కావాలా? 20,000 కావాలా? రైట్, కూర్చో. నువ్వు చెప్పు మా లాస్ట్లో అమ్మాయి. నీ వెనకాల నీ వెనకాల నీ వెనకాల ఉన్నామ్మా. 15,000. ఓకే కూర్చో. 15,000 ఒక మనిషి బతికేదానికి కావాల్సి వచ్చినప్పుడు నీకు జాబ్ చేస్తే ఎంత జీతం కావాలా? ఎంత జీతం కావాలా? ఎంత కావాలా? 1 lakh.